మిత్రులారా, చాలామంది నన్ను అడిగిన ప్రశ్న, సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్నవాళ్ళు జిమ్ చేయొచ్చా? ఎస్, చేయొచ్చు. కానీ అక్యూట్ పెయిన్లో ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు. అంటే మీకు సర్వికల్ స్పాండిలైటిస్ ఉంది అనుకోండి, ఆ సిమ్టమ్స్ మెడ నొప్పి కావచ్చు, చేయి నొప్పి కావచ్చు, ఎక్సెట్రా. ఆ అక్యూట్ పెయిన్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో జిమ్ చేయకండి. ఫస్ట్ సర్వికల్ స్పాండిలైటిస్ యొక్క సిమ్టమ్స్ తగ్గించుకోండి. తగ్గించుకున్న తర్వాత సర్వైకల్ స్పాండిలైటిస్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండేలా ఫస్ట్ జాగ్రత్తలు తీసుకునే ఎక్సర్సైజ్ కొన్ని ఉంటాయి. అవి ఏమిటి అంటే stretching exercise and strengthening exercise, neck neck stretching and neck strengthening exercise కొన్ని ఉంటాయి. అవి ఫస్ట్ ప్రాపర్గా చేసుకొని ఆ తర్వాతే జిమ్లోకి ఎంటర్ అవ్వండి. జిమ్లో కూడా ప్రాపర్ గైడెన్స్తోనే చేయండి. మీ జిమ్ ట్రైనర్కి సర్వైకల్ స్పాండిలైటిస్ హిస్టరీ ఉందని చెప్పండి. ఆ తర్వాత జిమ్ చేయండి. జిమ్లో కూడా స్పెసిఫిక్గా ఒక్క ఎక్సర్సైజ్ అసలు చేయకండి. అవి ఏమిటి అంటే weight lifting, weight training exercise, అంటే కింద నుంచి బరువులు మోసే ఎక్సర్సైజ్ కొన్ని ఉంటాయి చేతులతోటి. అవి ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఎందుకంటే వాటి వల్ల మళ్ళీ సర్వికల్ స్పాండిలైటిస్ రిపీట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.